నమస్తే, నేను Bose Kommuri. సాక్షి వార్తాపత్రిక ఈరోజు బ్యానర్ ఐటమ్ గా హైలైట్ చేసినటువంటి వార్తలు ఏంటనేటువంటి విధంగా చూస్తే, ఒకటి పోలీస్ రాజ్యంలో పచ్చమోకుల రిగ్గింగ్ అని చెప్పేసి పెద్ద హెడ్డింగ్ పెట్టింది. ఆ తర్వాత ఇంకేం లేదు, మొత్తం ఓహో ఈ రోజు అంతా ఆ జెడ్పీటీసీ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి వ్యవహారాలే, తన్నుకోటలు, గుద్దుకోటలు, దొంగ ఓట్లు అని చెప్పేసి మొత్తానికి వార్తలు రాసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో పోలీస్ రాజ్యంలో పచ్చమోకుల రిగ్గింగ్, బందిపోట్లను తలపిస్తూ నిర్బంధాలు, తాలిబాన్లకు మరిపిస్తూ బెదిరింపులు, అత్యంత దుర్మార్గంగా పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ అనేటువంటి విధంగా మామూలుగా రాలేదు. అధికార మదమెక్కిన ఇదేందో కవితలాగా ఉంది, ఒకసారి చూద్దాం. అధికార మదమెక్కిన పచ్చగుండాల సాక్షిగా, పచ్చ నోట్లకు అమ్ముడు పోయిన పోలీసుల సాక్షిగా ప్రజాస్వామ్యం ఖూనీ అయ్యింది. శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి కాకీలే పౌరులపై జులుం చేస్తుంటే, ఓట్ల చోరీకు పెత్తనం ఇస్తుంటే ఓటు ఓటు సామ్రాజ్యం చిన్నబోయింది. తెల్లవారు ఇదేదో సాక్షి పేపర్లు యాంకర్ రాసినట్లాగా కనబడుతుంది. ఆ తెల్ల తెల్లవారకు ముందే, చిమ్మ చీకట్లు వేడక ముందే కాకి ఖద్దరు ధ్వజం ఏకమై ఆ దౌర్జన్యకాండ రాసింది. గడప దాటుతోంది, ఏజెంట్లు రాకూడదంటూ ఓట్లు హక్కులు రా ఓటు హక్కులను కాలరాసింది. ఎన్నికలను ఏకపక్షంగా మార్చడానికి ప్రజాస్వామ్య విలువల్ని నిలువున పాతరేసింది. ఒక ఎన్నిక వంద కుట్రలు గంతలు కట్టి నిఘా కళ్లతో గల్లంతైన పోలింగ్ కేంద్రాలతో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు చిన్నబోయాయి. దొంగ ఓట్లు వేలిపై పడ్డ సిరా చుక్క సైతం సిగ్గుపడింది. కూటమి నేతల అరాచకాలు పరాకాష్ఠకు చేరిన వేళ బ్యాలెట్ బాక్స్ సైతం మౌనంగా రోధించింది. ఈ మాత్రం ఎన్నిక కోసం పోలింగ్ కేంద్రం మారింది, మరి పోలీసు తీరు మారింది. ఎల్లో గూండాల రాజ్యంలో ఓటు సైతం గల్లంతయింది. చివరికి దొంగ ఓటే బ్యాలెట్ బ్యాలెట్ లో నిక్షిప్తమయ్యింది. మామూలుగా రాలేదు. అయ్యో, ఒక బూత్ లో కూడా ysrcp ఏజెంట్ లేకుండా అప్రజాస్వామికంగా వ్యవహరించినటువంటి పోలీసులు బయట ప్రాంతాల నుంచి వచ్చి బూత్ల మీద రౌడీలు తిష్టవేసిన పట్టించుకున్నటువంటి వైను, ఓటేయడానికి ముగ్గురు నలుగురుగా కలిసి వస్తున్న వారి వారిని పోలీసులే కొట్టి వెనక్కి పంపినటువంటి దుస్థితి. ఒక్కో బూత్ ను tdp పెద్ద లీడర్ పంచుకొని ఊర్లకు ఊర్లే దండయాత్ర. పులివెందుల జెడ్పీటీసీ ysrcp అభ్యర్థి హేమంత్ రెడ్డి ఇంటి చుట్టూ రెండు వందల మంది tdp గుండాల తిష్ట, ఇంటి ముందు ఆ షామినా వేసుకుని కాపలా. మరి ఓటు వేయకపోయినా జెడ్పీటీసీ అభ్యర్థి, ఓటు వేయలేకపోయిన జెడ్పీటీసీ అభ్యర్థి ప్రతి ఊళ్ళో మూడు వందల నుంచి నాలుగు వందల మంది గూండాల గూండాల మోహరింపు, స్థానికుల బెదిరింపులు, ఆ పిండారీలు, దగ్ధులు, బందిపోట్లు తమ ముందు దిగదుడిపినని చాటినటువంటి tdp కాలకేయులు. అదేవిధంగా పోలీసులు పహారాలో పెదబాబు, చిన్నబాబు కుట్రలు అమలు. తెల్లవారుజామునే M P Y S Avinash Reddy arrest, Y S R C P నేత సతీష్ రెడ్డితో పాటు కీలక నేతల గృహ నిర్బంధం, ysrcp పోలింగ్ ఏజెంట్లను బూతుల్లోకి వెళ్ళనివ్వకుండా అడ్డగింత, స్లిప్లు లాక్కుని tdp మూకలతో దొంగ ఓట్లు వేయించిన రౌడీలు, రౌడీ మూకలకు సహకరించిన కాకీలు, ఒంటిమిట్టలో మంత్రి నేతృత్వంలో ysrcp ఏజెంట్ పై దాడి అనేటువంటి విధంగా మామూలుగా రాయలేదు, అంటే మామూలుగా మామూలుగా రాయలేదు. ఇకపోతే ఆ ఒంటిమిట్ట మండలం చిన్న కొత్తపల్లిలో పోలింగ్ కేంద్రంలో YSrcp ఏజెంట్ పై దాడి చేస్తున్న tdp గూండాలు అనేటువంటి విధంగా ఒకటి వేశారు. తర్వాత కాల్చి పారేస్తానా నా డాష్ నా డాష్ గా అనేటువంటి ఒక వార్త చేశారు. YSrcp నేతపై డిఎస్పీ మురళి రౌడీయిజం, tdp గూండాగిరికి పోలీసుల ఆ గులాగిరి, చెక్ పోస్ట్ చెక్ పోస్టు పులివెందుల అష్టదిగ్బంధం, ఓటర్ల పోలింగ్ కేంద్రాలకు వెళ్లకుండా అడ్డుకునేటువంటి పోలీసులు, డిఐజీ కోయా ప్రవీణే రింగ్ మాస్టర్ అనేటువంటి విధంగా ఒక వార్త హైలైట్ చేశారు. నిన్న అది జరిగినటువంటి సంఘటన అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక సినిమా డైలాగ్ లాగా ఉంది, బట్ ఒక రకంగా చెప్పాలంటే పోలీస్ పవర్. ఈ ఒకటైతే క్లారిటీ బాయ్, ఎవరైనా చెప్పుకొని ఉండి పులివెందుల్లో ఇంతవరకు అసలు ఎలక్షన్స్ జరగలేదు. రెండోది, ఇప్పుడు ఏదో tdp కి సంబంధించినటువంటి వాళ్ళు కరెక్ట్ గా చేశారని నేను మాట్లాడట్లేదు. వైసీపీ పార్టీ గతంలో ఏదైతే చేసిందో వాళ్ళు కూడా మేము అధికారంలోకి వస్తే చేయగలం అని చెప్పేసి చూపించారు. కుప్పంలో అడుగుపెట్టి కుప్పాన్ని గెలిగితే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పులివెందుని గెలకరా, పులివెందుల జోలికి ఎవరు రారు అనేటువంటి విధంగా అసలు ఇవన్నీ కాదు. ఇన్నాళ్ళు అక్కడ ఎలక్షన్స్ జరగకపోవటం అప్రజాస్వామి అప్రజాస్వామికం అవునా కాదా, ఇది ఒప్పుకోవాలి ఫస్ట్. ఇవన్నీ తర్వాత మ్యాటర్. ముందు ఎలక్షన్స్ జరిపించాలి, ఎక్కడైనా సరే ఎలక్షన్స్ జరిపించాలా, ఇష్టమైనటువంటి వాళ్ళకు ఓటు వేసుకునేటువంటి హక్కు కల్పించాలి. ఓటు హక్కు ఎప్పుడైతే కాలరాయటం జరుగుతుందో అది ఖచ్చితంగా ప్రజాస్వామ్యం చచ్చిపోయినట్టే. ఇంకెంత ఇప్పుడు పులివెందులో ప్రజాస్వామ్యం ఉన్నట్ట లేనట్ట. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అవతల నియోజకవర్గంలో తలదూర్చి అక్కడ ఏదో చేసేద్దాము అని చెప్పేసి అని చూస్తే మిగతా వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఏమైనా చేస్తారు, అదే చేస్తారు, అందుకంటే ఎక్కువ చేస్తారని చెప్పడానికి ఇది నిదర్శనం. ఇంకా దాంట్లో మీరు సెక్షన్ లేదు. ఇది తప్ప ఒప్ప అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఇద్దరిది తప్పులే, తప్పులు ఖచ్చితంగా ఉన్నాయి. కానీ పోలీసులు ఈ వ్యవహారంలో మాత్రం గొడవలు అయితే జరగడం లేదు. అసలు పులివెందులు అంటే అసలు మామూలుగా ఎలా ఉంటది, ఈ మామూలు వేసుకోవటాలు వేసుకోవటాలు ఇవన్నీ ఉంటాయి మామూలుగా అయితే. అసలు ఏముండదు, అసలు విపరీతమైన గొడవలు జరగలేదు వాస్తవంగా అయితే. ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేశారు. ఎవరైతే అనుమానితులు ఉన్నారో, ఎవరైతే గొడవలు చేస్తారనుకున్నారో వాళ్ళందరినీ కూడా పక్కన నెట్టేశారు. ఏమైనా ఎలక్షన్స్ పూర్తి చేశారు, తర్వాత సంగతి ఎలక్షన్ అయితే పూర్తి చేశారు. అసలు వాస్తవంగా ఏదన్నా తేడా జరుగుతుందని చెప్పేసి ముందుగా అనిపిస్తే గొడవ చేసైనా సరే పోలింగ్ ఆపేసేవాళ్ళు, దాంట్లో సమస్య లేదు. కానీ ఎవరైతే గొడవ కారణమో వీళ్ళందరినీ తీసుకెళ్లి అవసరాలు చేసుకోవడానికి మొత్తం పులివెందుని అష్టదిగ్బంధనం చేశారు. అష్టదిగ్బంధనం జరిగింది పులి పులివెందులో. ఆ చేస్తేనే ఆ మామూలుగా ఎలక్షన్ కంప్లీట్ అయింది, లేకపోతే అయ్యేది కాదు. కాబట్టి ముందు అసలు అందరూ అర్థం చేసుకోవాల్సింది పులివెందుల అనేటువంటి విధానానికి సంబంధించి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఏకగ్రీవాలే మొత్తం, ఎవ ఎవరు చెప్పేస్తే వాళ్ళకి సీట్లు ఇచ్చేయడం ఏంది, ఇదే ప్రజాస్వామ్యమా కాదా? అది ముందు ముందు tdp పార్టీ ముందు ఎలక్షన్స్ జరిపించడం అనేది అసలు ముందు ముందు అసలు అందరూ స్వాగతించాల్సినటువంటి విషయం. అది కుప్పానికి వెళ్ళి మనం వాళ్ళని గెలిగితే మన పులివెందుల వచ్చి గెలకరా, మరి ఇది ఎప్పుడు అర్థం చేసుకుంటారో చూడాలి. ఇకపోతే ఓట్ల దొంగలు, పులివెందుల్లో గెలుపు కోసం బాబు సర్కారు అడ్డ అడ్డదారులు, దేశమంతా నిర్ఘాంతపోయేలా ప్రజాస్వామ్యం కూని పోలింగ్ కేంద్రాలు యథేచ్ఛగా దొంగ ఓట్ల అక్రమ. ఓ అబ్బా, ఇవన్నీ ఏంటనంటే నేను వీడియోలు కూడా చేశాను, నెక్స్ట్ దీని తర్వాత పెడతాను. ఓట్లు అనేవి ఖచ్చితంగా మీరు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి టైంలో అన్నిట్లో దొంగ ఓట్లు, అన్నిట్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఐదో తరగతి ఆరో తరగతి వాళ్ళని తీసుకొచ్చి, పట్టభద్రుల ఎన్నికల్లో ఐదో తరగతి ఆరో తరగతి వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు వేయించలేదా? బస్సులు బస్సులు పెట్టి మరి తీసుకొచ్చి ఓట్లు వేయించలేదా? మామూలుగా ఎంపీకి సంబంధించి ఉప ఎన్నికల్లో దొంగ ఓట్లు వేయలేదా? మరి మామూలుగా పంచాయతీ ఎన్నికలు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో జరిగింది ఏంటి? మామూలుగా చంద్రబాబు నాయుడు కుప్పంలో మున్సిపాలిటీ మున్సిపల్ ఎన్నిక మున్సిపల్ ఎన్నికల్లో జరిగింది జరిగింది ఏంటి? దొంగ ఓట్లే కదా. అప్పుడు కూడా సేమ్ వాళ్ళకి సంబంధించిన పేపర్లు ఇదే సేమ్ కొట్టుడు. ఇప్పుడు సాక్షి అదే కొట్టుడు కొట్టే పరిస్థితికి వచ్చింది. మరి అది లెక్క. సాక్షి పేపర్ అయితే అంతే.